పల్లవి శ్రియ వాళ్ళిద్దరూ కూడా కమల్ శ్రీకర్ దగ్గరకు వచ్చి ఏంటి రాత్రంతా మమ్మల్ని చితక్కొట్టి ఇప్పుడు ఏమి తెలియనట్లుగా గేమ్స్ ఆడుకుంటున్నారా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న శ్రీకర్ అలాగే కమల్ వాళ్ళిద్దరూ కూడా ఏంటి మేము మిమ్మల్ని కొట్టామా, ఓహో అంత ఫుల్గా తాగేసామన్నమాట, మనం ఫుల్గా తాగి వచ్చి బల్లాలు కొట్టి నిద్రపోయాము అంటే మనం మనం కొట్టినట్టు కూడా మనకు తెలియలేదంటే మనకు అంత బాగా నిద్ర పట్టింది, సో రోజు దీన్ని కంటిన్యూ చేద్దామని చెప్పి శ్రీకర్ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే అది నిజమే, రేపటి నుండి మనం కూడా దీన్ని కంటిన్యూ చేసేద్దాం, మనం అంత ఫుల్గా తాగితేనే కదా మనకి బాగా నిద్ర పడుతుంది అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే ఏంటి రోజు కంటిన్యూ చేస్తారా అంటే ఈరోజు కూడా తాగి వస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. కంటిన్యూ అంటే దాని అర్థం అదే కదా, రోజు తాగి వచ్చి మిమ్మల్ని కొడతామని చెప్పి అంటూ ఉంటారు. దాంతో పల్లవి అయితే చూడండి ఈ రోజు కానీ తాగి వచ్చారంటే మర్యాదగా ఉండదు అంటూ పల్లవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కమల్ అయితే ఏం చేస్తావే, ఏమి చేయలేవు, మేము తాగి తిరిగి తందనాలు ఆడినా మమ్మల్ని అడిగే పెద్ద దిక్కే లేదు, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటామంటూ కమల్ శ్రీకర్ వాళ్ళిద్దరూ అంటూ ఉంటారు. అయినా గేమ్ ఆడుకుంటుంటే మధ్యలో మీ డిస్టర్బెన్స్ ఏంటి మాకు, రా అన్నయ్య మనం గేమ్ ఆడుకుందాం అని చెప్పి కమల్ శ్రీకర్తో అంటాడు. దాంతో శ్రీకర్ అయితే పదరా మనం వెళ్ళి ఆడుకుందాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్రీయ పల్లవి వాళ్ళిద్దరూ కూడా భయపడుతూ ఉంటారు. ఏంటి మళ్ళీ ఈరోజు కూడా తాగి ఇంటికి వస్తే వాళ్ళు మళ్ళీ మనల్ని కొడతారా, అమ్మో దరువులు కాసే ఓపిక నాకైతే లేదు అంటూ శ్రీయ అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే అమ్మో నాకు అస్సలు లేదు, అయినా వాళ్ళు తాగి రావడానికి కారణం ఏంటి, ఈ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడం అడగకపోవడమే, పెద్ద దిక్కు ఉంటే వాళ్ళు నిలదీసి అడిగేవారు, మనం అడిగినా మన మాట వీళ్ళు వినటం లేదు, అబ్బా రాత్రి బాగా కొట్టేశాడు నాకు బాడీ పెయిన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అంటూ పల్లవి బాధపడుతూ ఉంటుంది. Please subscribe our channel.